సో బ్యూటిఫుల్ థింగ్ చెప్పబోతున్నాను. ఒక వుడెన్ కోంబ్ తెచ్చుకోండి రోజు. This is for life long tool and technique. బ్యూటిఫుల్గా ఒక వుడెన్ కోంబ్ అంటే చెక్క దువ్వెన ఉంటే, ఇది చెక్కది కాదు, this is I don't know some fibre తెచ్చుకుని మార్నింగ్ లేవగానే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే మీ రిచువల్స్లో మీకు మీ పిల్లలకి వెరీ ఇంపార్టెంట్గా మార్నింగ్ అండ్ నైట్ ఏం చేయాలి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్. మీ రూట్స్ దగ్గర నుంచి పైనుంచి కింద వరకు, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పైనుంచి కింద వరకు, పైనుంచి టేక్ ఎవ్రీ టైం పైనుంచి కింద వరకు, ఇటువైపు పైనుంచి కింద వరకు ఆలోచించగానే మనం ప్రోగ్రాంకి వెళ్తాం. డెఫినెట్గా మీకు అర్థమవుతుంది క్లీన్గా. థాట్ వల్ల జుట్టు అనేది మనిషిలో స్టార్ డస్ట్తో తయారవుతుంది. థాట్స్ అనేవి నక్షత్రాలు. యూనివర్స్లో నక్షత్రాలు ఏంటో ఎన్ని ఉంటాయో మనలో అన్ని థాట్స్ ఉంటాయి. సో మార్నింగ్ లేవగానే అందరూ పిల్లలకి కూడా, మళ్ళీ నిద్రపోయేటప్పుడు పడుకునేటప్పుడు చిన్నపిల్లలకి కూడా మార్నింగ్ లేవగానే జుట్టు జడేసేవాళ్ళు చాలా మొదట్లో. మీకు ఎప్పుడైనా గుర్తుందేమో పూర్వకాలంలో అమ్మ లేవగానే ఫస్ట్ జడ జడేసుకోవాలి, ఫస్ట్ తల దువ్వుకోవాలి, తల దువ్వుకోవాలి అనేది సారీ తల దువ్వుకొని రావాలి. సో ఎందుకు చేయాలి ఈ ప్రాసెస్ చేసేప్పుడు ఎలా చేయాలి అంటే, ఒక చెక్క దువ్వెన తీసుకోండి, కొనుక్కోండి, నేను కూడా కొనుక్కోవాలి. ఆ చెక్క దువ్వెన తీసుకొని మీ రూట్స్ దగ్గర నుంచి కింద వరకు ఎడ్జ్ వరకు తీసుకెళ్ళండి. చేస్తున్నప్పుడు I'm sorry please forgive me thank you love you అనుకోండి. The white light of కాంతి, యూనివర్స్లోంచి వస్తున్న కాంతి మీ కర్మలని జుట్టులోంచి తీసేస్తుంది. అర్థమవుతుందండి? రూట్ దగ్గరికి తీసుకెళ్ళండి. అక్కడి నుంచి నెమ్మదిగా అలా ఎన్నిసార్లు చేస్తారు? Eleven times. Each time I'm sorry please forgive me thank you I love you, కళ్ళు మూసుకొని the white light of energy is cleaning, the God is cleaning your karma. Night కూడా పడుకునేప్పుడు, మార్నింగ్ లేవగానే ఈ ritual is so powerful my dear friends, very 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 powerful.